Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
అందరికీ నమస్కారం. స్వామి ఈశానంద స్మృతులను ఈరోజు ఇంకొన్ని చూద్దాం. మహాష్టమి రోజున ఒక భక్తుడు బుట్ట నిండా తామర పువ్వులు తెచ్చాడు. నన్ను చూడగానే ఆ బుట్టతో సహా చేతులు పైకెత్తి నమస్కరించాడు. కాస్త దూరం నుంచి ఇదంతా గమనించారు మాతృదేవి. ఆ తర్వాత నాతో, ఈ పువ్వులను మనం గురుదేవులను అర్పించలేం, వీటిని పారెయ్యి అని మాతృదేవి చెప్పారు. మాలో ఇద్దరు అంచులేని ధోవతి ధరించారు. అది చూసి మాతృదేవి ఇలా వ్యాఖ్యానించారు, మీరెందుకు అంచులేని ధోవతులు ధరించారు? మీరు యువకులు, చక్కని అంచుగల ధోవతులు ధరించాలి. లేకపోతే మనస్సు ముసలిదైపోతుంది. మనస్సును ఎప్పుడూ ఉత్సాహంగా ఆరోగ్యంగా ఉంచుకోవాలి. ఇలా అంటూ మాతృదేవి పెట్టి తెరిచి కొత్త ధోవతులను తీసి మా ఇద్దరికీ ఇచ్చారు. ఆ రోజు సాయంత్రం మాతృదేవి పాదాల వద్ద తామర పువ్వులు అర్పించి అనేకులు ప్రణమిల్లారు. ఇంకా చాలా పువ్వులు తీసుకురా, నాకు తెలిసిన తెలియని నా బిడ్డలందరి తరపున పువ్వులు సమర్పించు అన్నారు మాతృదేవి. నేను అలాగే చేశాను. మాతృదేవి చేతులు జోడించి చాలాసేపు గురుదేవుల చిత్రపటాన్ని తదేకంగా చూస్తూ కూర్చుండిపోయారు. ఆ తరువాత అందరికీ ఇహపరాలలో శ్రేయస్సు కలుగుగాక అని ఆశీర్వదించారు.